దానికి పూజ పూజలకు ప్రయత్నం చేశారు అని చెప్పేసిన విషయంగా ప్రచారంలో ఉండే కానీ దానికి సంబంధించి వివరణ ఇవ్వడానికి ఈ కార్యక్రమం అసలు దాంట్లో జరిగిన విషయం ఏంటంటే ఇది సదాశివపేట పట్టణంలో యూపీ రాష్ట్రానికి చెందినటువంటి ధర్మేంద్ర అనే వ్యక్తి గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ సదాశివపేట పట్టణానికి వలస వచ్చి ఇక్కడ బీరుమలు తయారు చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నాడు అతనికి గత కొద్ది కాలంగా అతని వ్యాపారం సరిగా నడక కుటుంబంలో వ్యాపారంలో ఇతర పర్సనల్ విషయాల్లో కొన్ని ఇబ్బందులు కలగడం వల్ల అతను కొంచెం మానసికంగా డిస్టర్బ్ అయ్యి అతనికి పరిచయం ఉన్నటువంటి అతని రాష్ట్రానికి చెందినటువంటి ఒక అయోధ్యకు చెందినటువంటి ఓ పంతులకు సంప్రదించగా అనుకో ఒక శాంతి పూజ లక్ష్మీ పూజ చేయాల్సి ఉంటుంది చేస్తే పరిష్కారం లభిస్తుంది అని చెప్పేసి అతను అడ్వైజ్ ఇవ్వడం జరిగింది దానికి గాను అతన్ని పిలిపించుకోవడం జరిగింది కట్టి ఇతని షాప్ షాప్లో పిలిపించి షాప్లో చేసుకుందాం అని చెప్పేసి అయితే అతను ఇరవై తొమ్మిది తారీఖు నాటి చేయించుకుందామని చెప్పేసి నిర్ణయించుకొని ఆ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేసుకుంటుండగా ఈ ధర్మేంద్ర అనే వ్యక్తికి పరిచయం ఉన్నటువంటి ప్రభు అని ఈ సదాశివ పట్టణ నివాసి అతనికి మిత్రుడు అతనికి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు అతనికి కూడా చిన్న చిన్న రియల్ వ్యాపారం చేసుకొని బతికేవాడు అయితే అతనికి కూడా ఈ మధ్యకాలంలో వ్యాపారం ఒక కొన్ని ఆర్థిక సమస్యలు కుటుంబ సమస్యలు ఆరోగ్యపరమైన సమస్యలు కూతుర్పుకి ఆరోగ్యపరమైన సమస్యలు ఉండడం వల్ల నేను ఇట్లా తొలకర్చుకొని పూజ చేయించుకుంటున్నా నాకు సమస్య పరిష్కారం కోసం అని వాళ్ళు మిత్రుడు ఇద్దరు వాళ్ళు డిస్కస్ చేసుకునే క్రమంలో అయితే నేను కూడా ఈ పూజ పాల్గొంటే నేను చేయించుకుంటా నాకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి నాకు కూడా కొంచెం పరిష్కార మార్గం కావాలని చెప్పేసి అతను కాంటాక్ట్ చేయడం జరిగింది ఆ పంతులతో కూడా కను అడిగితే సరే చేద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది ఆ క్రమంలో ఇరవై తొమ్మిది తారీఖు నాడు వాళ్ళు యాక్చువల్గా ఎనిమిది గంటలకు ఆ పూజ చేసుకున్నామంటున్నారు కానీ కొన్ని ఆ వస్తువులు విన్న కొన్ని కారణాలు ఇతర కారణం వల్ల అది ఫిల్ అయిపోయి తర్వాత ఆ రాత్రిపూట పది గంటల తర్వాత వీళ్ళు పూజ చేసుకునే క్రమంలో చుట్టుపక్కల వారు ఎవరు తెలియని వాళ్ళు పడని వాళ్ళను చుట్టుపక్కల వారు ఆ బయటకు కొన్ని ఫోటోలు తీసి స్ప్రెడ్ సర్క్యులైట్ చేయడం జరిగింది ఈ విషయంగా డైలక్టెడ్ కాలకు పోలీసు కూడా సమాచారం రావడం జరిగింది పోలీసు వారు కూడా అక్కడికి పోయి దాన్ని వెరిఫై చేసి అక్కడ వాళ్ళు ఏం చేసుకుంటే పూజ చేసుకుంటున్నారు అన్న ఒక దాని విషయం దాని గురించి చూసుకున్నారు అక్కడ ఏమి అభ్యంతకరంగా లేకుంటే వాళ్ళకి చెప్పేసి చూసేసి వచ్చి కానీ మరి ఎందుకో కానీ కారణాలు తెలియదు అది ఏదో శూద్ర పూజలు నొరబలి అమ్మాయిని బలిచ్చే విషయం అని చెప్తే ఆ పూజల సమయంలో ఈ ప్రభు అనే వ్యక్తి కూడా అలా కూతురును తీసుకుని చిన్న కూతురు ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాలు వస్తుంటుంది అమ్మాయిని తీసుకొని పోయి అమ్మాయిని కూడా ఆ పూజారికి చూపించేసి ఆ పూజ అయిపోయాక ఈ కాయిన్స్ అందరికీ వాళ్ళతో పంచిపిస్తే మంచిగా అవుతుంది అనేది ఒక ఈ పంతులు చెప్పిన ఒక సలహా ఆ పిల్లను ఆ పూజ అయ్యేదాకాండ పెట్టి ఈ ప్రభువు కూడా పూజలో కూర్చున్నాడు కూర్చుంటే దాన్ని ఆ పిల్లనే నెలబలిస్తారు అని చెప్పేసి అన్న ధోరణితోటి ప్రచారం జరిగింది కానీ అది అవాస్తవం అయితే ఈ విషయాన్ని తెలిసినాక ఇన్స్పెక్టర్ సహజపడి ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయి అమ్మ ఈ ప్రభు వాళ్ళ భార్యతోటి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది మరి అమ్మన్న నువ్వు నీ మొగా తీసుకొచ్చింది కదా మరి నువ్వు అందుబేందుకు రాలేవు పూజ నీ బిడ్డ పూజ నాకు మీరు రావచ్చంటే నాకు ఇంకా ఇద్దరు పిల్లలు ఒక కొడుకు ఒక బిడ్డే ఉన్నది అదొక తరలి అయితే బిడ్డ ఇంకో ఎన్ని ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్న పిల్లవాడు ఉన్నారు నేను వాళ్ళని ఇట్లు ఇచ్చి పెట్టి ఒకసారి వాళ్ళని పట్టుకొని నేను ఇంటికి కాడకుండా నా మొగా వర్తుకొని పోయాడు నాకు చెప్పి మాకు తెలిసి పూజ చేసుకున్న విషయం కొంచెం మాకు మంచిగా అయితే లేదు మంచిగా మంచి జరగడానికి అని చెప్పేసిన ఆలోచనతోటి ఈ పూజలో పాల్గొనడం జరిగిందని చెప్పడం జరిగింది కానీ కొన్ని అట్లా అది అన్వా అన్వాంటెడ్గా కొన్ని ఇతరాతల కారణాల వల్ల ఆ వార్త అనేది అక్కడ రావడం జరిగింది మనందరికీ తెలుసు మంచి అనేది గడప దాటకముందు చెడు అనేది ఊరంతా తెలియ వస్తుంది అని చెప్పేసిన విషయం అందరికీ తెలుసు మనకు ఇది కూడా దీంట్లో కూడా అదే విధంగా జరిగింది కాబట్టి మీ ద్వారా ఒకటి అప్పీల్ ఏంటంటే దయచేసి మన మీడియా మిత్రుల కనుక కూడా కొన్నిసార్లు ఇట్లాంటి ఇష్యూ ఉన్నప్పుడు దయచేసి అయితే ఏ డిపార్ట్మెంట్ ఈ విషయం పోలీస్ శాఖకు సంబంధించింది కాబట్టి పోలీసు శాఖ లోకల్ ఇన్స్పెక్టరా ఇంకా సంబంధిత అధికారా లేకుంటే నాకా ఎవరికైనా సంబంధిత అధికారుల ద్వారా క్లారిఫై చేసుకొని దాన్ని సర్కులేట్ చేస్తే మీరు చేసేది మేము చేసేది అందరు కూడా చేసేది సొసైటీ కోసమే ఆ సొసైటీ బాబు కోసమే మనకు ఇదంతా పనిచేస్తున్నాం కాబట్టి వ్యక్తిగతంగా మనం ఏది పర్సనల్ ఈక్కువగా తీసుకోకుండా దయచేసి అందరూ కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తున్నారు కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ తప్పుడు వార్తలు అనేది సమాజంలోకి స్ప్రెడ్ సర్క్యులేట్ కాకుండా ఉంటుంది అట్లాంటి తప్పుడు వార్తలు సర్క్యులేట్ కావడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి మనం సాధ్యమైనంత కొన్నిసార్లు మనం కూడా మనుషులమే కొన్నిసార్లు జరుగుతూ జరగవచ్చు కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని పరిస్థితులు కాకపోతే సాధ్యమైనంత వరకు కొంచెం ఇట్లాంటి వార్తలను మీరు ప్రచురించే ముందు కొంచెం సంబంధిత తోటి కొద్దిగా వివరణ తీసుకుంటే అథెంటిక్గా మీరు కూడా ఖచ్చితమైన సమాచారాన్ని అందించిన వారు అవుతారు దానివల్ల మీకు మీ యొక్క ఇంటిగ్రిటీ కూడా మీ యొక్క క్రెడిబిలిటీ కూడా పెరుగుతుంది కాబట్టి ఈ యొక్క సూచనను మీరు పరిగణన తీసుకోవడం అక్కడ మీకు దీంట్లో మీకు వాళ్ళని మీ ముంగట కూడా ఫిల్మర్నీ ప్రో ప్రొడ్యూస్ చేయడానికి కారణం ఏంటంటే మీకు ఏదైనా అనుమానాలు ఉంటే మీరు డైరెక్ట్గా అడిగి మీరు నివృత్తి చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఒకవేళ మీరు అన్న విధంగా మీరు అనుమానించిన విధంగా కూడా ఏదైనా తప్పుడు పద్ధతులు తప్పుడు పని కోసం వాళ్ళు చేస్తుంటే ఉంటే ఎవరిని ఎవరిని స్పేర్ చేయాల్సిన అవసరం లేదు ఒకవేళ తప్పు చేస్తే ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది కానీ కట్టు తప్పు చేయనంత మాత్రమే మనము కావాలని చెప్పేసి వాళ్ళ మీద అయితే తప్పులు చేసి పెట్టే పరిస్థితి అయితే మనకు ఆ దుస్థితి మనకు రాలేదు మన తెలంగాణ గవర్నమెంట్ కానీ తెలంగాణ పోలీస్ కానీ కాబట్టి తప్పు చేస్తే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకున్నారు ఇప్పుడు వాళ్ళని కూడా ముగ్గురు తీసుకొస్తాం ఆ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు ప్రభు ఉన్నాడు తల మన చేయితే ప్రభు లోపల కొంచెం చిన్నపాటి వ్యాపారం చేసుకుంటున్నారు ఐనబాస్ ఇప్పుడు ఇద్దరికి షాప్ ఉంది షాప్ సరిగ్గా ఒక రోజులుగా అంటే దానికి వేరియస్ రీజన్స్ ఉంటాయి కాకపోతే వాళ్ళు మా మా అనేది ఒకటి ఇంకొకటి కొన్ని బోనాలు కానీ విసాన్ కానీ రకరకాలైనటువంటి కెమెరాలు ఉంటే దాంట్లో నీళ్ళు అది ఇప్పుడు దాన్ని ఎంత డిమాండ్ ఉంటే దాని ప్రతి షాప్లో

ये देखते देखते मेरे को बहुत परेशानी हो गया सर परेशानी होने की वजह से क्या है क्या बात है क्या नहीं है तो भैया जी को बुलाया भैया जी ये हमारे जो जो है है घर पे गाँव में जरा वहाँ पे घर पे हमारे पूजा करते थे आते थे इनको मैं बुलाता था आते थे तो वहाँ पे शुद्ध करके जाते थे तो इनको बुलाया मैं इन्हो देखे तो क्या बोले कि लक्ष्मी पूजा करना पड़ता है तो मैं बोला लक्ष्मी पूजा करे तो सब सही हो जाता गुबी होते हाँ ठीक है सब सही हो जाते तो मैं बोला ठीक है लक्ष्मी पूजा करना तो अब करिए लक्ष्मी पूजा लेकिन हमारे क्या थोड़ा सामान विमान ढूंढने में लेट हो गया थोड़ा टाइम थोड़ा ज्यादा हो गया बस उधा एक आधे घंटे का और पूजा था उतने में हो जाता था हमारे सार लोग भी आए थे उन लोग को भी बोल हूँ मैं सार लोग सार लोग आप लोग भी बैठिए बैठ के देखिए आजू बाजू वाले सबको बो, बोल के मैं डेढ़ की ओपन कर को बोले। को बोले, के वाली को बोले आगे बैठो पूजे में बोल के सर वैसा गलत नियत रहे शांति पूजा छह बजे करने का एक बजे लेट हो गया शाम में सामान लेट जुटाते, जुटाते हो गया उस दिन जरा बोल के बोले आज पूजा हो जाना नहीं सुबह सुबह रहता ना सुबा ये शांति पूजा सुबह सुबह रहता नहीं तो ये शाम में चार बजे के बाद रहता फिर ये बीच में कौन सा पूजा करवा रहे फिर उसके बाद लक्ष्मी पूजा बोल रहे हमारे कारखाने क्या प्रॉब्लम है आने का भी नहीं आ रहा आ, हमारे जहाँ से आने का लिए पैसे नहीं आ रहे रुकावटे हो जाए हर चीज से इसके लिए मैं इनको बुलाया कि कुछ समाधान हमारा निकाल दिया कुछ भी है प्रॉब्लम स्तर खाने में क्या हो रहा है क्या नहीं जरा देख लीजिए और कुछ भी और कुछ भी हमारे हृदय शीतल है सर और कुछ भी हमारे ठीक है सोशल आने पालन मिठाई चलना थी लेकिन మళ్ళా అంటే మళ్ళీ ఇద్దమ్మ కూడా ఎంతమంది చూసి చూసుకోవడం వల్ల ఎవరైనా చేస్తే నాకు ఏ పైసేమవుతుంది నువ్వు పదిహేను పూజ చేసుకుంటాను నువ్వు గత రెండు రెండు సంవత్సరాలు అయితే ఒక పద్దెనిమిది సంది చదిస్తుంది కాబట్టి ఆయన చెప్పుకోలేం ఆయన ఏమంటే సరే దీనికి ఏమైతుందో నీ చేసుకోవాలని చెప్పినాను దానికన్నా ఏముంది అంటే నేను పూజలు కాబట్టి అసలు గోదావరిని చెప్పేసి పది పిలిచాను ఆల్రెడీ తాను పోదామనుకున్నాం వాడికి మీరు రాడీస్ రాకపోవడం వల్ల బాబు పాపలు బాబు అంటే వాడు పోయి పాపలు చూపి మనది मोकिला असाद माना